వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందిన తర్వాత ఆ పార్టీ నాయకులు పార్టీ ఓటమిపై అభ్యర్థులుగా తాము ఓటమి చెందినటువంటి పరిస్థితులపై కూడా మేధోమథనం నిర్వహిస్తున్నారు. ఇందుకోసం కొన్ని సమీక్షలు, కొన్ని వర్కౌట్ కూడా చేస్తున్నారు. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా నగరి ఎమ్మెల్యే రోజా కూడా తన నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేగా ఓడిపోవడానికి గల కారణాలపై సమీక్ష నిర్వహించుకోగా కొన్ని ఆసక్తికర ఆశ్చర్యపోయే అంశాలు కూడా వెలుగు చూశాయి. సొంత పార్టీలో ఉంటూ తన వెంట తిరుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవుల్లో ఉంటూ కొనసాగుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు తన ఓటమికి కారకులయ్యారు అనేటువంటి అంశాలు కూడా ఆమె గుర్తించారు. వ్యక్తిగతంగా తన నుంచి ఉన్నటువంటి మైనస్లు కావచ్చు, పార్టీ నుంచి ఉన్నటువంటి మైనస్లతో పాటు తనను ఓడించేందుకు కొంతమంది పనిచేశారు అనేది రోజా వెర్షన్. ఇందులో భాగంగా కేజే కుమార్ అనేటువంటి వ్యక్తి వైసీపీలో కీలక నాయకుడిగా ఉన్నాడు. నియోజకవర్గంలోనే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ట్రేడ్ యూనియన్ కార్యదర్శిగా కూడా ఆయన పనిచేస్తున్నారు. ఆయనతో పాటు నగరి మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్, అలాగే మరికొందరు వ్యక్తులకు సంబంధించి రోజాకు సమాచారం ఉంది. దానికి సంబంధించినటువంటి పురావరాలు పరిశీలించి నిర్ధారించుకున్న తర్వాత ప్రస్తుతం చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి ఎమ్మెల్సీ టీజీ భరత్కు రోజా కొన్ని సాక్ష్యాధారాలను, కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రోజా వద్ద తీసుకున్నటువంటి సమాచారం మేరకు పార్టీ జిల్లా అధ్యక్షుడు భరత్ వారిని సస్పెండ్ చేయడం జరిగింది. కుమార్తో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ మరికొందరిని వారిపై జిల్లా అధ్యక్షుడికి ఫిర్యాదు చేయడం, వారు వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం వరకు బాగానే ఉన్నా కుమార్ అనే వ్యక్తి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సన్నిహితుడు. పెద్దిరెడ్డికి చిత్తూరు జిల్లా మొత్తంతో పాటు కడప జిల్లాలో దాదాపుగా కొంత భాగం అటు తంబళ్ళపల్లి, మదనపల్లి, పీలేరు వంటి ప్రాంతాల్లో కూడా అనుచరులు, అభిమానులు ఉన్నారు. ఆయన సోదరుడు కూడా ప్రస్తుతం అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే రాజంపేట నుంచి పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ క్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటు సరిహద్దు జిల్లాలో కూడా పెద్దిరెడ్డికి అనుచరగణం ఉంది. ఈ క్రమంలోనే ఆయన తన హవా కొనసాగించాలని, అలాగే ఆయన తన పేరు చెల్లుబాటు అవ్వాలని, తనను నమ్ముకున్న వ్యక్తులు కానీ తనకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ పదవులు, అధికారము, అవకాశాలు ఇప్పించాలని చూసుండొచ్చు. ఇందులో భాగంగానే నగర నియోజకవర్గంలో కూడా పెద్దిరెడ్డి ఎంటర్ అవడంతో అలాగే రోజాకు పెద్దిరెడ్డికి మధ్య కొన్ని క్లాషెస్ వచ్చి ఉండొచ్చు. అలాగే పార్టీ పరంగా కానీ ఇతర కొన్ని అంశాల్లో రోజాకు పెద్దిరెడ్డికి మధ్య వైరం ఉందనేది గతం నుంచి కూడా వినిపిస్తున్నమాట. ఇద్దరు చాలా సమావేశాలు కలిసి పాల్గొన్నారు, చాలా ర్యాలీలో కానీ చాలా వేదికలు పంచుకున్నారు. కానీ ఎక్కడ రోజా కానీ పెద్దిరెడ్డి కానీ ఇద్దరు కూడా టంగ్ స్లిప్ కాలేదు. ఇద్దరికి ఉన్నటువంటి మెచ్యూరిటీ కావచ్చు, ఇద్దరు సీనియర్ నాయకులుగా ఉండడం వల్ల ఇప్పటి వరకు కూడా వారిద్దరికి మధ్య జరిగినటువంటి క్లాష్ కానీ వారిద్దరికి మధ్య ఉన్నటువంటి గ్యాప్ కానీ బహిర్గతం అయితే కాదు. ఒకరినొకరు కలుసుకున్న సందర్భాలు ఉన్నప్పటికీ కూడా విమర్శించుకున్న సందర్భాలు మాత్రం ఏమాత్రం లేవు. ఆన్ the record అయితే అసలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో జేకే కుమార్తో పాటు జేకే కుమార్ కుటుంబం మొత్తం కూడా తనకు వ్యతిరేకంగా పనిచేసిందని రోజా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఫిర్యాదు చేయడం, అనంతరం జిల్లా పార్టీ అధ్యక్షుడు అది రిఫర్ ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని పెద్దిరెడ్డి ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా చూడాల్సింది. ఎందుకంటే రోజా వల్ల సస్పెండ్కి గురైనటువంటి జేకే కుమార్ అనే వ్యక్తి రాష్ట్ర ఈడీ కార్పొరేషన్ చైర్మన్గా కూడా రెండుసార్లు పనిచేశారు. పెద్దిరెడ్డి ఇచ్చినటువంటి రెఫరెన్స్ కావచ్చు, పెద్దిరెడ్డి ఆ కోటాలోనూ పెద్దిరెడ్డి సిఫార్సు చేయడం వల్లే ఆయనకు ఆ పదవి వచ్చింది. పెద్దిరెడ్డి కూడా చాలా సీనియర్ పొలిటీషియన్. జేకే కుమార్ను సమర్థిస్తూ ఆయన మళ్ళీ అతన్ని పార్టీలోకి తీసుకోవాలని జగన్పై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందా, లేదంటే రోజా ఓటమి చెందడానికి కావచ్చు, రోజా ఓటమికి కారకుడు కాబట్టి నీకు ఇదే శాస్తి అంటూ పెద్దిరెడ్డి చేతులు దులుపుకుంటారని కూడా చూడాల్సి ఉంది.